Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో సువా చెప్పారు. మొత్తానికైతే రైతులైతే ఎప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ మూడు పథకాలు అమలు చేయాల్సి. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఈ మూడు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేస్తామనేసి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ మూడు పథకాలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మూడు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి స్వాన్ చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఈ మూడు పథకాలు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువా చెప్పింది. మొత్తం అయితే మూడు పథకాలు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏంటి అని దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువా చెప్పింది. మొత్తం అయితే రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ మూడు పథకాలు అయితే నెక్స్ట్ టైంలో హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ మూడు పథకాలు అయితే మరి అమలు చేయబోతున్నారు. ఎందుకంటే సంవత్సరాల పైన అవుతుంది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ మూడు పథకాలు అమలు చేయబోతుంది. అందులో త్వరలో మనకైతే సర్పంచ్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అమలు చేయబోతుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు అనే దానిపై చెప్తాను పూర్తిగా. కాబట్టి మొదటి పథకం వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వారు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రైతు మాఫీ చేసింది. కొంతమంది రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతు అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సమస్య డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులకి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు కాబట్టి కాబట్టి ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో అయితే అధికారులు అయితే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి రేపటి నుంచి రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వారికైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రేపటి నుంచి. కాబట్టి గతంలో మనకైతే కొంతమందికి పాస్బుక్ లో పేరు తప్పుగా ఉందనేసి ఆధార్ కార్డు లింక్ కాలేదనేసి రైతు మాఫీ కాలేదు. కానీ మొత్తానికి అయితే ఇప్పుడు మొత్తం పూర్తి అయిపోయింది కాబట్టి రేపటి నుంచి మనకైతే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అలాగే రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేయబోతున్నారు. దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా రెడీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం అయితే ప్రస్తుతానికి అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులు అయితే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంకులో జమ చేయబోతుంది. కాబట్టి ఇది ఒక సువార్త చెప్పచ్చు, మీరు కూడా సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఎకరానికి పదహైదు వేలు చొప్పున సంవత్సరానికి రెండు విడతలో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. రైతు భరోసా పథకం కింద తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి పదహైదు వేలు కాస్త పన్నెండు వేలు చేసి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన ఆరు వేలు, వర్షాకాలం సంబంధించిన ఆరు వేలు. మొత్తానికి అయితే కొంతమందికి యాసంగి సంబంధించిన డబ్బులు జమ అయితే వర్షాకాలం డబ్బులు జమ కాలేదు. కొంతమంది వర్షాకాలం డబ్బులు జమ అయితే యాసంగి సంబంధించిన డబ్బులు జమ కాలేదు. ఎవరికైతే యాసంగి సంబంధించి కానీ వర్షాకాలం సంబంధించి కానీ రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సంఘం డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వేలో పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయంగా. కాబట్టి సువాని చెప్పచ్చు. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకు మాత్రమే అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. ఎవరైతే సాగు భూమి చేస్తున్న రైతులు వాళ్ళకి మాత్రం ఈ పథకం అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలు ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున ఇటు యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో వాళ్ళకు కూడా పెట్టుబడి సాయం డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. ఎకరానికి పన్నెండు వేలు చొప్పున తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు సంవత్సరానికి. కాబట్టి ఆ వ్యవసాయ కూలీలకి ఇచ్చే పథకాన్ని ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి ఇప్పటికే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సమస్య దరఖాస్తు పూర్తయిపోయింది. కొంతమందికి డబ్బులు కూడా జమ అయ్యాయి, కొంతమంది రైతులకు డబ్బులు జమ కాలేదు వ్యవసాయ కూలీలకి. కాబట్టి ఎవరికైతే వ్యవసాయ కూలీలకి డబ్బులు జమ కాలేదో పెట్టుబడి సాయంగా ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు చొప్పున వ్యవసాయ కూలీలకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రేపటి నుంచి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు పూర్తయిపోయాయి, సర్వే కూడా పూర్తయిపోయింది. కాబట్టి కొంతమందికి ఇప్పటికే డబ్బులు జమ అయ్యాయి వ్యవసాయ కూలీలకి, కొంతమంది డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఏ వ్యవసాయ కూలీలకైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న వ్యవసాయ కూలీలకైతే డబ్బులు జమ చేయబోతున్నారు ఎకరానికి ఆరు వేలు చొప్పున. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. మొత్తానికి అయితే ఇటు రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ మూడు పథకాలు అయితే రేపటి నుంచి అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.